Tenali తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. స్థానిక ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు తెనాలి పరిసర ప్రాంతం నుంచి పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. సంక్రాంతి శోభ ఉట్టిపడే విధంగా వివిధ రకాల ముగ్గులు వేసేందుకు మహిళలు పోటీ పడ్డారు. తెలుగు సాంప్రదాయాన్ని చాటే విధంగా ముగ్గులు వేసి రంగులతో అలంకరించారు. తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పరుచూరి రమ్య, కొండ రమాదేవి, గుమ్మడి భావన, దేవినేని రమాదేవి తదితరులు ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సతీమణి ఆలపాటి మాధవి విచ్చేసి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నాన్నపనిని రాజకుమారి నన్నపనేని భాగ్య లక్ష్మి, వాసిరెడ్డి బాంధవి, న్యాయవాదులు జగదీశ్వరాంబ, లలితలు అతిథులుగా విచ్చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్న ఈ పోటీల్లో పి భాను ప్రతిమ మొదటి బహుమతి, ఎం జాహ్నవి రెండవ బహుమతి, బి సోనియా మూడవ బహుమతి సాధించారు. పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా ఐదు వేల నూట పదహారు, రెండవ బహుమతిగా మూడు వేల నూట పదహారు, మూడవ బహుమతిగా రెండు వేల నూట పదహారు రూపాయల చొప్పున ముఖ్య అతిథి ఆలపాటి మాధవి విజేతలకు అందజేశారు. పోటీలో పాల్గొన్న మరొక పది మంది మహిళలకు ప్రోత్సాహక బహుమతులుగా పట్టుచీరలు అందజేశారు. ఈ సందర్భంగా ఆల్ పార్టీ మాధవి మాట్లాడుతూ తెలుగువారి సాంప్రదాయాన్ని చాటే సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. ఇటువంటి పోటీల వలన అందరిలో స్నేహభావం పెంపొందుతుందని అన్నారు. తన చిన్నతనంలో ముగ్గులు వేయటం చాలా ఇష్టంగా భావించి స్నేహితురాళ్లతో కలిసి పోటీలలో పాల్గొన్నట్లు ఆమె చెప్పారు. హరిదాసులు, గంగిరెద్దులు, పిట్టల దొరలు ఇవన్నీ మన సాంప్రదాయంలో భాగంగా ఉండేవని, రాను రాను అవి కనుమరుగవుతున్నాయని, భవిష్యత్తులో సాంప్రదాయాలు బొమ్మలుగాను కథలుగా చెప్పుకునే రోజులు వచ్చాయని అన్నారు. మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాజకుమారి మాట్లాడుతూ వాకిట్లో ముగ్గులు వేసే సాంప్రదాయం చాలా ఆరోగ్యకరమైనటువంటి సాంప్రదాయమని అన్నారు. ఆధునిక కాలంలో ఇటువంటి లోగిళ్లు ఆరోగ్యకరమైన జీవితాలు దూరం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, ఎదర పూర్ణచంద్, రావి చిన్ని, కోగంటి రోహిత్, బోయపాటి అరుణ, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
చాలా వరకు ముగ్గులు పోటీలకే మనకి ఊళ్ళల్లో పరిమితం అయిపోయింది. ఇళ్లలో మా వయసు వాళ్ళేమో వేయలేకపోతున్నాము, చిన్నపిల్లలకేమో ఇంట్రెస్ట్ ఉండట్లేదు, అట్లా అయిపోతూ ఉంది. సో ఏదైనా కానీ మన సంస్కృతిని కొనసాగించడం కోసము ఇక్కడ రాజా గారు ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయటము, మాధవ్ గారు రావడము చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఇది నా ఫీల్డ్ కాదు, అంటే ముగ్గులు నా ఫీల్డ్ కాదు అని కాదు, ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉండటానికి బాంధవికి వీళ్ళందరికీ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళు రైట్ పర్సన్స్ మాట్లాడడానికి.
మరి సాంప్రదాయ ప్రకారంగా కానీ ఏదన్నా కానివ్వండి, మన భారతదేశంలోనే కాదు ప్రపంచం నలుమూల నుంచి కూడా లక్షలాది మంది వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కంటే ఎంతో సంతోషం వేస్తుంది. ఆ లక్షలాది మందిలో మన tenali ప్రాంతం లేకపోతే గుంటూరు ప్రాంతం లేకపోతే కృష్ణా జిల్లా విపరీతంగా వస్తారని చెప్పి కూడా మన లెక్కలు చెప్తా ఉన్నాయి. ఎన్ని బస్సులు వేసినా ఎన్ని రైళ్లు వేసినా కూడా అంతమంది వస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ పెద్దవాళ్ళు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, అక్కడ ఉద్యోగ రీత్యా అయి ఉండొచ్చు, లేదా వ్యాపార రీత్యా అయి ఉండొచ్చు, రాజకీయ రీత్యా అయి ఉండొచ్చు. హైదరాబాద్లోనే కాదు అనేక చోట్ల సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా రావటం ఎంత రద్దీ ఉందో మనం అంతా చూస్తున్నాం. ఇంకా ఈ సంవత్సరం ఎందుకు ఇంకా రద్దీ ఉంది. నాకు అనిపించింది ఒకటే, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వేళ విశేషం, ఆ సంతోషంలోనేమో ఇంకా బాగా జరుపుకుంటున్నారు ఈ పండుగ.
మనం ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఇవాళ మంచి గవర్నమెంట్లో మంచి ప్రభుత్వంలోకి వచ్చాము. అందరూ సంతోషంగా చూస్తుంటే అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మంచిగా పంటలు పండినాయి ఈ సంవత్సరం. అలాగే ముందు కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా పిల్లలందరూ చూస్తుంటే ఎలిగిపోతున్నారు. వాళ్ళు చేసిన ఈ ముగ్గులు కూడా మీరు వేరే ఫస్ట్ సెకండ్ థర్డ్ అనుకోవద్దండి. ఏ ముగ్గు చూసినా కానీ ఒకటి దాన్ని మించి ఒకటి ఉన్నాయి. అద్భుతంగా చాలా బాగా వేశారు. అంటే నేను చిన్నప్పుడు ముగ్గులు వేసేదాన్ని కాబట్టి నాకు అటు విలువ ఏంటో ఎంత కష్టం అనేది నాకు తెలుసు. ఒక ముగ్గు వేయటం అనేది, దానికి రంగులు వేయటం, ఒక రూపుదిద్దటం అనేది చాలా కష్టం.